నటసింహం నందమూరి బాలకృష్ణ, దర్శకుడు బోయపాటి శ్రీను కాంబినేషన్లో Tollywood లో హ్యాట్రిక్ విజయాన్ని అందుకుంది. వీరి కాంబోలో తెరకెక్కిన సింహ, లెజెండ్, అఖండ సినిమాలు బ్లాక్ బాస్టర్ హిట్గా నిలిచాయి. బాక్స్ ఆఫీస్ వద్ద కలెక్షన్ల వర్షం కురిపించాయి. ఇక తాజాగా వీరి కాంబోలో తెరకెక్కుతున్న చిత్రం అఖండ టూ తాండవం. ఈ సినిమాపై అభిమానులకు భారీ అంచనాలు నెలకొన్నాయి. ఇప్పటికే ఈ సినిమాకు సంబంధించిన పూజా కార్యక్రమాలు పూర్తి చేసుకోగా రెగ్యులర్ షూటింగ్ ప్రారంభమైంది. అది కూడా మహాకుంభ మేళాలో ప్రారంభం కావడం విశేషంగా చెప్పుకోవచ్చు. ఇక ఇటీవల అక్కడ షూటింగ్ గురించి బోయపాటి మాట్లాడుతూ, అఘోర పాత్రలతో కూడిన సినిమా కావడంతో ఈ కుంభమేళాలో కోటి మంది భక్తుల మధ్య లక్షల మంది అఘోరాలు, నాగ సాధువుల మధ్య షూటింగ్ జరుపుకోవడం చాలా ఆనందంగా ఉందని చెప్పుకొచ్చారు. అఖండ సినిమా షూటింగ్ చేస్తున్నామని అక్కడ ఆయన తెలిపారు. కానీ కోట్ల మంది జనాల మధ్య షూటింగ్ అంటే మామూలు విషయం కాదు. ఇది movie టీంకి చాలా ఛాలెంజ్ అనే చెప్పుకోవాలి. అయితే నటీనటుల ఎంపికపై దర్శకుడు బోయపాటి శ్రీను చాలా క్లారిటీగా ఉంటాడు. ఇక అఖండ టూ కోసం సెర్చింగ్ మొదలు పెట్టాడు. ఇప్పటికే ఆల్రెడీ ఇప్పటికే పలు కీలక పాత్రల్లో ఇతర భాషల నటీనటులను తీసుకోవాలని మేకర్స్ ఫిక్స్ అయ్యారట. తాజాగా ఈ సినిమాలో మరో సీనియర్ హీరోయిన్ నటించనుందని టాక్. ఒకప్పటి హీరోయిన్ శోభన ఈ సినిమాలో ఓ కీలక పాత్రలో నటిస్తోందని, అది కూడా ఓ సన్యాసిని అని తెలుస్తోంది. అంతేకాదు, ఈ movie లో శోభన పాత్రలో చాలా వేరియేషన్స్ కూడా ఉంటాయని తెలుస్తోంది. మరి దీనిపై మేకర్స్ అధికారిక క్లారిటీ అయితే ఇవ్వాల్సి ఉంటుంది.